టీడీపీ సీనియర్ నేత మాజీ కౌన్సిలర్ పప్పు రాజారావు సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. జీవీఎంసీ 71వ వార్డులోని పెండింగ్ సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉందని రాజారావు అన్నారు. కూటమి ప్రభుత్వం హయాంలో స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సహకారంతో అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని చెప్పారు. రానున్న గ్రేటర్ ఎన్నికల్లో తనకు ఒక అవకాశం ఇస్తే వార్డు సమగ్ర అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తారంటున్న పప్పు రాజారావుతో మా chief reporter Lakshminarayana face to face.
స్థానిక ఎన్నికలకు రంగం సమాయత్తమవుతుంది. అన్ని పార్టీల్లోని అన్ని వార్డుల్లో మరి ఎన్నికల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులు ఆసక్తి చూపిస్తున్నారు. మనం 71వ వార్డులో ఉన్నాం. ఈ వార్డులో తెలుగుదేశం పార్టీకి సంబంధించి సీనియర్ నేత, అదేవిధంగా గాజువాక మున్సిపాలిటీగా ఉన్నప్పుడు కౌన్సిలర్గా పనిచేశారు పప్పు రాజారావు గారు మనతో ఉన్నారు. అనేక విషయాలు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, చాలా సంవత్సరాలుగా మీరు రాజకీయాల్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ప్రధానంగా గాజువాక మున్సిపాలిటీగా ఉన్నప్పుడు కౌన్సిలర్గా కూడా మీరు పనిచేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పాలనలో మీరు ప్రజలతో మమేకమవుతూ తిరుగుతున్నారు. ఎట్లా ఉందండి స్పందన, ఎలా ఉంది?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో విశాఖపట్నం జిల్లా గాజువాక నియోజకవర్గం నుంచి కాకుండా ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి అతని పరిపాలన మీద ప్రజల విశ్వాసంతో అఖండ విజయం ఇవ్వడం జరిగింది. దానికి తోడు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మద్దతు కూటమి ప్రభుత్వం ఉండడం వలన ప్రజలందరూ ఒక విశ్వాసంతో ఒక నమ్మకమైన నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రజలు అఖండమైన విజయం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి విశాఖపట్నం జిల్లాలో గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాసరావు గారికి హైయెస్ట్ ఓట్లు, మరి అత్యధికంగా రాష్ట్రంలో 175 నియోజకవర్గంలో హైయెస్ట్ ఓట్లు ఇవ్వడం వల్ల ముఖ్యమంత్రి గారు ఆయన మీద విశ్వాసంతో రాష్ట్ర మరి అధ్యక్షులుగా కూడా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూడా పదవి ఇవ్వడం జరిగింది. మంచి సర్వీస్ చేస్తున్నారు. అటు రాష్ట్ర అధ్యక్షులుగా ఇటు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మరి అన్ని రకాలుగా చాలా కష్టపడి పనిచేస్తున్న సందర్భాలు ఉన్నాయి. లేకపోతే పప్పు రాజారావు గారు నేను కూడా 1983 నుంచి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిందంటే మొదల నుంచి నేను ఒకే పార్టీలో ఉండి మనం పనిచేస్తున్నాం. అప్పుడు మున్సిపల్ కౌన్సిలర్గా మేము పనిచేసాం. ఆనాడు ఉన్న 139 మున్సిపాలిటీల్లో నా బీఫారం ద్వారా హైయెస్ట్ మరి ఓట్ల ద్వారా నేను గెలవడం జరిగింది. బాగా పనిచేస్తాం. ఆ రోజుల్లోనే 1983లోనే ఆళ్ళ రామచంద్రరావు గారు కానీ, లేకపోతే అటు మరి గణబాబు గారు కానీ, లేకపోతే అటు మానవాంజనేయులు గారు కానీ, ఇతర ఎమ్మెల్యేలు అందరి ద్వారా ఈ వార్డు అభివృద్ధి చాలా చేస్తాం. ఈ వార్డు ముఖ్యంగా అటు శ్రీనగర్ కానీ, దుర్గానగర్, మరి సుందరయ్య కాలనీ ఏరియాలో బాగా కొండ ప్రాంతం, రికగ్నైజ్డ్ స్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ రికగ్నైజ్డ్ స్లమ్స్ ఉండడం వల్ల మరి ఈ ప్రాంతంలో దాదాపుగా 1000 ఇళ్ళు గవర్నమెంట్ ద్వారా నిర్మాణం చేయించడం జరిగింది. పట్టాలు ఇవ్వడం అయింది, పక్కా ఇల్లు ఇచ్చాం, మరి స్కూల్స్ ఇచ్చాం, కమ్యూనిటీ హాల్స్ ఇచ్చాం, అంగన్వాడీలు ఇచ్చాం. మరి పేదవాళ్ళకి మరి ఎవరైతే మరి విడోస్ ఉంటారో, ఎవరైతే వృద్ధులు ఉంటారో, ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అన్ని పేద ప్రజలందరూ ఆదుకోవడం జరుగుతుంది. మరి డ్రైన్స్ కానీ, మరి ఎలక్ట్రిసిటీ కానీ, మరి లేకపోతే ఇతర బడుగు బలహీన వర్గాలుగా అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకుంటుంది. రాబోయేలో ప్రతి మనిషికి కూడా ఇల్లు లేని వాళ్ళందరూ లేరు అనే భావం లేకుండా ప్రతి కుటుంబానికి రాజకీయాలకు అతీతంగా ఇల్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఉంది. ఆ రకంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కూటమి ప్రభుత్వంలో ఈ రోజు మరి గాజువాకే కాదు, మొత్తం జిల్లా కాదు, ఉత్తరాంధ్ర అంతా సస్యశ్యామలంగా జరుగుతుంది. అటు భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, ఇటు నక్కపల్లి స్టీల్ ప్లాంట్ కానీ, ఏపీఐఐసీ ఇండస్ట్రియల్ అభివృద్ధి కానీ, అటు అచ్యుతాపురం కానీ, ఇక్కడ రకరకాలుగా మరి నూతన కంపెనీలు రావడం, కంపెనీలు ఎంప్లాయ్మెంట్, మరి చాలా మంది యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని ఆశతో కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఇటీవల మరి గూగుల్ కంపెనీ కూడా ఇక్కడ మనకి విశాఖపట్నం రావడం, తద్వారా చాలా IT కంపెనీలు మనకి రావడం, దాని ద్వారా ఎంప్లాయ్మెంట్ ఎక్కువ వస్తుందని చెప్పేసి యూత్ చాలా మరి లోకేష్ గారి మీద, మరి కూటమి ప్రభుత్వం మీద ఆశ పెట్టుకొని ప్రజలందరూ ఉన్నారు. మరి రాబోయే కాలంలో వచ్చే ఎన్నికల్లో మాకు మరి పార్టీ పరంగా మాకు అవకాశం ఇచ్చినట్లయితే ఇంకా బాగా అభివృద్ధి చేయడానికి మేము కృషి చేస్తామని చెప్తున్నాం. ఈ ప్రాంతంలో మంచి డెవలప్మెంట్ విషయంలో ఇక్కడ హాస్పిటల్ మనకి ఉంది. అలాగే మరి గ్రౌండ్ ఒకటి కావాలి పిల్లలు ఆడుకోవడానికి, అలాగే మంచి దేవాలయాల నిర్మాణం కోసం కానీ, అందరికీ మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ, లేకపోతే ఇక్కడ ఈ గ్రామాలకు ఉపయోగపడే మరి శ్మశానం ఒకటి బరియల్ గ్రౌండ్ అభివృద్ధి కోసం కానీ, విశ్వేశ్వరనగర్ కానీ, అటు తోకాలు కానీ, కుంచుమాపకాలు కానీ, కొండల చుట్టూ ఉన్న అన్ని గ్రామాలని అభివృద్ధి చేయడానికి చెప్పి నేను కృషి చేస్తానని చెప్పేసి అవకాశం పల్లా శ్రీనివాసరావు గారు మరి ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ప్రధానంగా వార్డులో ఉన్నటువంటి సమస్యల మీద, అంటే చాలా కాలంగా మీరు రాజకీయాల్లో ఉన్నారు, ఈ వార్డు మీద మీకు అనేక పట్టుంది. ఇంకా ప్రధానంగా పెండింగ్లో దీర్ఘకాలంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల ఎట్లా ఉండబోతుంది? పార్టీ మీకు అవకాశం ఇచ్చి ఈ వార్డులో పోటీ చేయమని మిమ్మల్ని ఆదేశిస్తుంది.
ప్రధానమైన సమస్యలు పూర్తిగా కొండ ప్రాంతం అవడం వల్ల మరి ఇక్కడ కేబీఆర్ ద్వారా నిర్మాణమైన వాటర్ ట్యాంకుల ద్వారా వచ్చే వాటర్ కొండ ప్రాంతాల్లో పైకి వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉందని ఉద్దేశంతో అప్పుడప్పుడు కొద్దిగా వాటర్ మంచినీరు ఇచ్చే విషయంలో కొంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఏదైతే గంగవరం పోర్టు ఈరోజు నిర్మాణంలో ఈ ప్రాంతంలో దిబ్బపాలెం గ్రామం రావడం జరిగింది. ఆ గ్రామం తరలింపులో ఆ గ్రామ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తానని చెప్పి ఆనాడు గంగవరం పోర్టు వారు చెప్పడం జరిగింది. కానీ ఆ రోజు భూములు తీసుకొని ఇల్లు ఇచ్చిన సమయంలో ఇచ్చిన మాటలు ఈరోజు పూర్తిగా నెరవేరలేదని మనం చెప్పాలి. ఎందుకంటే దిబ్బపాలెంలో మరి వాళ్ళకి ఒక ఆసుపత్రి నిర్మాణం కానీ, ఒక బస్సు ప్రయాణ సదుపాయం కానీ, ఒక రైతు బజారు కానీ, లేకపోతే ఆడవాళ్ళు మరి రోజు గాజువాక మార్కెట్కి వెళ్ళి నడిచి వెళ్ళి రావడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ వాళ్ళకి మౌలిక సదుపాయాలు బస్సు కానీ మరి కార్యక్రమాలు చేయాలా, దిబ్బపాలెం మెయిన్ రోడ్డు అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఈ అప్సే గొడవన్స్ తరలించాలని నేను మొన్న చెప్పిన, తరలించడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్తున్నా. రైల్వేకి మాకు ఉన్న వివాదాలను తొలగించడానికి మరి కేంద్ర ప్రభుత్వంతో మా ఎంపీ గారి ద్వారా, మా ఎమ్మెల్యే గారి ద్వారా, మరి డిఆర్ఎంతో మాట్లాడి ఆ సమస్యలు కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇక్కడ ఎవరైతే P4 విధానంలో చంద్రబాబు నాయుడు పేదవారిని ఆదుకోవాలని చెప్పి స్వచ్ఛందంగా సంస్థలు వచ్చి వాళ్ళు కూడా ఆదుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే ఆసుపత్రులు కానీ దేవాలయాలు కానీ నిర్మాణానికి ప్రజల ద్వారా స్వచ్ఛంద సంస్థల ద్వారా డెవలప్మెంట్ మీద వాళ్ళ మీద దృష్టి పెట్టాలని చెప్తున్నాం. దాని మీద కూడా నేను దృష్టి కేంద్రీకరించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పేసి ఇక్కడ విశ్వేశ్వర నగర్ మెయిన్ రోడ్డు బరియల్ గ్రౌండ్ ఉన్న రోడ్డు కానీ, బరియల్ గ్రౌండ్ ఈ రోజు చాలా బరియల్ గ్రౌండ్స్ రాష్ట్రంలో అన్ని అభివృద్ధి జరుగుతున్నాయి. కానీ 71వ వార్డు ఉపయోగపడుతున్న ఆటో నగర్లో ఉన్న సుమారు ఎకరా 75 సెంట్ల భూమి కొన్ని ఆక్రమణలకు గురైంది. అయినా దానికి ఏపీఐఐసీ వారి ద్వారా ఆ రోజు జడ్డమ్ గారిని రిక్వెస్ట్ చేసి 10 లక్షలు కాంపౌండ్ నిర్మాణం జరిగింది. నేను అప్పుడులో వెయిటింగ్ హాల్ ఒకటి నేనే కౌన్సిలర్ కూడా నిర్మాణం చేస్తాం, 2 బోర్లు వేసాం. ఇంకా దాన్ని డెవలప్ చేయవలసి ఉంది, మొక్కలు వేయవలసిన పని ఉంది, గ్రీనరీ కూడా పెంచవలసిన అవసరం ఉంది ఈ కొండ ప్రాంతం కాబట్టి మాకు నిజంగా రాజకీయంగా మాకు రాబోయే ఎన్నికల్లో పోటీకి అవకాశం వస్తే ఇవన్నీ అభివృద్ధి చేస్తానని చెప్పి సభాముఖంగా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరు ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియపరుస్తున్నాను.
కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. ఈ వార్డుకు సంబంధించి 71వ వార్డుకు సంబంధించి అనేక సమస్యలను పరిష్కరించేందుకు, వార్డును అభివృద్ధి పదంలో నడిపించేందుకు తనకు అవకాశం వస్తే తప్పకుండా సమగ్ర అభివృద్ధి కృషి చేస్తానని చెప్తున్నారు టీడీపీ సీనియర్ నేత పప్పు రాజారావు. వీడియో జర్నలిస్ట్ బాలుతో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.